రసవాద వైద్యమిత్రులారా, ఈరోజు గంధక శుద్ధి. సహజంగా గంధక శుద్ధి అంటే దాన్ని ఏం చేస్తామంటే ఆవు పాలలో శుద్ధి చేస్తారు. కానీ అది కేవలం వైద్య ప్రక్రియ. దానివల్ల గంధకంలో విషం మాత్రమే చేస్తుంది, కానీ అందులో నలుపు చేసే గుణం తగ్గదు. ఇది carbon free sulphur. మొదటగా సల్ఫ్యూరిక్ యాసిడ్ ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. గంధకము డెబ్బై ఐదు గ్రాములు లేదా వంద గ్రాములు తీసుకోవచ్చు. సల్ఫ్యూరిక్ యాసిడ్ నూట యాభై గ్రాములు తీసుకుంటే గంధకం వంద గ్రాములు తీసుకోవాలి. సల్ఫ్యూరిక్ యాసిడ్ రెండు వందల యాభై గ్రాములు తీసుకుంటే గంధకము నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల మధ్యలో తీసుకోవాలి. సల్ఫ్యూరిక్ యాసిడ్ని ముందు న్యూట్రల్ చేస్తే చాలా మంచిది. న్యూట్రల్ చేసే విధానాలు మీ గురువుల దగ్గర ఉంటాయి, తెలుసుకోండి. న్యూట్రల్ చేయకపోయినా కూడా ఈ సల్ఫర్ని అందులో వేస్తున్నాను చూడండి. న్యూట్రల్ చేయకపోయినా కూడా పచ్చి సల్ఫ్యూరిక్ యాసిడ్లో కూడా మీరు గంధకం పొడిని వేసి వండుకోవచ్చు. అయితే రసవాద విధానాల్లో అనేక రకాలు ఉన్నాయి. అంతా గుప్త విద్యగా ఉంది. ఎందుకంటే చాలామంది ఎక్కువ సొంత ప్రయోగాలు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి చాలామంది సక్సెస్ కాలేకపోతూ ఉన్నారు. ఏదో ఎక్స్పెరిమెంట్ చేసుకునేటట్టయితే సొంత ప్రయోగాలు చేసుకోవచ్చు. కాకపోతే దీని గోల్ చివరికి ఏమవ్వాలి, మనం అనుకున్నది సాధించామా, మార్కెట్ చేసామా, మనీ వచ్చిందా, అదే కదా రసవాదం గోలు. ఆ విధంగా చాలామంది ఎప్పటికైనా పని అవుతుంది అని వాళ్ళు వీళ్ళు చెప్పినవి చేసి తన సొంత ఎక్స్పీరియన్స్ చేసి చాలా డబ్బులు పోగొట్టుకున్నారు. యూట్యూబ్లలోనూ ఫ్రెండ్స్ చెప్పే వీడియోలు చూసి చేసి చాలామంది వేస్ట్ చేసుకున్నారు. అయితే పనికిరాని కట్లు కట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇది చూడండి, ఇది త్వరలో మీకు ఆల్రెడీ చాలామంది నన్ను సుమారుగా ఒక ఆరు వందల ఏడు వందల దాకా మెసేజ్లు వచ్చినవి. ఇందులో ఎక్కువ మంది సుమారు రెండు వందల మంది నాకు చెప్పేది ఏంటంటే, సార్ మీరు వాట్సాప్ గ్రూపు పెట్టండి, మేము అందులో జాయిన్ అవుతాము, వీడియో బట్టి మాకు వాట్సాప్ గ్రూప్లో ఫార్ములాలు చెప్పండి అని చెప్పారు. అయితే వాట్సాప్ గ్రూప్ ఫీజు ఉంటుంది, లేకపోతే అందరూ జాయిన్ అవుతారు కాబట్టి వేస్ట్ అవుతుంది. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ గ్రూపు paid WhatsApp గ్రూప్కి రావచ్చు, వాళ్ళకి అక్కడ చెప్తాము. ఇక్కడ గంధకం సల్ఫ్యూరిక్ యాసిడ్లో ఉడకబెట్టేసరికి ఎర్ర కుంకుమలాగా మారింది, మీరు చూడండి. మొదట సల్ఫ్యూరిక్ యాసిడ్లో ఉడకబెట్టినప్పుడు ఇది పైకి తేలుతుంది, కిందకి మునుగుతుంది, తర్వాత పైకి తేలుతుంది. ఇప్పుడు వంట అయిపోయింది. ఈ సల్ఫ్యూరిక్ యాసిడ్ కొద్దిగా బ్లాకిష్ వస్తే ఆపేయాలి. ఇప్పుడు ఇందులో వెండి పెట్టి చూస్తాము, ఎందుకంటే వెండి రేకును బాగా బ్లాక్ చేయకూడదు. అంటే ఇక్కడికి ఇది కొంచెం బ్లాక్ చేస్తుంది, ఇది కంప్లీట్ carbon free sulphur మాత్రమే, కానీ నలుపు తగ్గించేటువంటి విధానం అంటే దీని యొక్క ఎసిడిటీని తగ్గించడం అనేటువంటిది ఇంకా చేయలేదు. గంధకంలో ఎసిడిటీ తగ్గించాలి, అప్పుడు అది వెండిని నలుపు చేయకుండా ఉంటుంది. సో ఇది కేవలము అందులో ఉండే కార్బన్ని బయటకు లాగేసాము. ఎసిడిటీని తగ్గించేటువంటిది వాట్సాప్ గ్రూపులలో మాట్లాడుకుంటాము. paid WhatsApp group మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రసవాదం నేర్చుకోవచ్చు. ఆ గ్రూపులో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ పెట్టి ఎవరైతే నిజంగా నేర్చుకోవాలనుకుంటున్నారో ఫీజు కట్టుకోగలరో వాళ్ళు మాత్రమే మెసేజ్ పెట్టండి. మాకు మేమే చేసుకోగలము అనుకొని ఆ విధమైనటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు దయచేసి కాంటాక్ట్ చేయబాకండి. ఎందుకంటే అలా చాలామంది ఫెయిల్ అయిపోయారు, ఫెయిల్ అవుతూనే ఉన్నారు. కానీ ఇంకో విధానం వేస్తే పని అవుతుంది, తగరం కాదు తాళకం అయితే పని అవుతుంది, ఇంగ్లీకం కాదు ఇంగ్లీకం ఫెయిల్ అయ్యాము కాబట్టి పాదరసం అయితే పని అవుతుంది, ఇంకో విధానము ఫ్రెండ్ చెప్పాడు లేదా వేరే వాళ్ళు చెప్పారు, ఎట్లాగా చేస్తూ ఉన్నారు. కానీ ఎవరికి ఏమీ రాలా. కాబట్టి ఇంకో కొంతమంది ఏమడుతున్నారంటే, గురూజీ మీతో కలిపి ఎక్స్పెరిమెంట్స్కి మేము ఇన్వెస్ట్ చేస్తాము, మాకు కూడా చెప్తూ ఉండండి, మీకు కావాల్సిన వస్తువులు కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ మేము కూడా పెడతాము, మాకు ఏదైనా పనికొచ్చి చిన్న చెప్పండి అని అంటూ ఉన్నారు. రకరకాల ప్రపోజల్స్ పెడతా ఉన్నారు. ఎందుకంటే ఈ విద్య అనేటువంటిది ఎవ్వరికీ సాధ్యం కాదు, కేవలం గురువు ద్వారా మాత్రమే ఈ విద్య మీరు నేర్చుకోగలరు. అనుభవంగా చేసిన వాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు మాత్రమే మీకు ఉపదేశిస్తే అది మాత్రమే మీకు సక్సెస్ అవుతుంది. సొంత ప్రయోగాలు చేసుకునే వాళ్ళకి ప్రయోగాల వరకే మిగులుతాయి, వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది అంతే. మార్కెట్కి వెళ్ళి తినాలనుకున్న వాళ్ళు గురువు సగం హెల్ప్ చేసినా కూడా మిగతా సగం ఈజీగా సాధించుకోవచ్చు. ఎందుకంటే ఉదాహరణకు పది సంవత్సరాలు చేశారు, సొంత ఎక్స్పీరియన్స్ చేశారు, లేకపోతే ఎవరో చెప్పిన చేశారు, అది పనులు కాల. అంటే తాళకం కట్టు కోసం ఒక అతను ఎనిమిది సంవత్సరాలు కష్టపడ్డాడట, తాళకం కట్టే రాలేదు, చాలా డబ్బులు వేస్ట్ చేశాడు. అదే గురువు దగ్గర గురుదక్షిణ ఇచ్చి లేకపోతే ఏదో రకంగా ఆ తాళకం కట్టు నేర్చుకుంటే అన్ని సంవత్సరాలు కష్టపడాల్సిన పని ఏముంది. ఇక రసవాదం అనేది ప్రాక్టికల్గా చేసిన గురువు విడమర్చి చెప్పాలి. రసవాదంలో చాలా సూక్ష్మాలు ఉన్నాయి, చాలా సూక్ష్మాలు ఉన్నాయి. ఈ సూక్ష్మాలు తెలియకుండా మీరు రసవాదము బుక్స్లో చదివి, లేకపోతే అదిగో అతను ఏదో చేశాడంట, అక్కడ ఎవరో చేశారంటే, ఇక్కడ ఎవరో చేశారంట, ఇలా వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకుంటా ఉన్నారు. సో జాగ్రత్తగా వినండి, ఇది గురువు వల్ల మాత్రమే సాధ్యము. ఇప్పుడు గంధకము చక్కగా కార్బన్ ఫ్రీ అయ్యి శుద్ధి అయింది. ఇది ఇప్పుడు మీ కళ్ళ ఎదురుగుండానే నేను చూపించేది ఏదైనా సరే మీ ఎదురుగుండానే చూపిస్తాను. ఇప్పుడు వెండిరేకు చూడండి, కలరు మారింది. మన గంధకము వెండిరేకు కలరు మార్చింది, బ్లాకిష్ రాలేదు. అయితే ఇది చేయటం చాలా ఇంపార్టెంట్. ఈ సల్ఫ్యూరిక్ యాసిడ్ని కొన్ని ప్రత్యేకమైన వస్తువులతో మాత్రమే న్యూట్రల్ చేయాలి. అది వాట్సాప్ గ్రూప్లోకి వస్తే మీకు తెలుస్తుంది. ఆ వస్తువులతో చేసింది మాత్రమే ఈ విధంగా పనిచేస్తుంది. మామూలుగా సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉడకబెడితే మీకు ఈ విధంగా పనికి రాదు. అది కార్బన్ ఇంకా పోయినా కూడా యాసిడిటీ ఉంటుంది, అది ఇంకెంత రంగు రాదు. ఇక్కడ మీకు సల్ఫ్యూరిక్ యాసిడ్ నేను ఆల్రెడీ న్యూట్రల్ చేశాను కాబట్టి మీకు కలరు వస్తుంది. రసము గంధకము రెండిటితోటే గోల్డ్ చేయొచ్చు. కావలసిన వాళ్ళు సంప్రదించండి.